Welcome to my podcast Meena Talks. ఇవాళ ఇళయరాజా పుట్టినరోజు. ఇళయరాజా సంగీత కళానిధి, జీనియస్, మాయిస్ట్రో, సంగీతానికే రాజా. ఆయన సంగీతం విని విద్వాంసుల దగ్గర విద్యను అభ్యసించారనుకుంటే పొరపాటే. చిన్నతనం తమిళనాడులోని కంబం దగ్గర ఒక చిన్న కుగ్రామంలో గడిచింది. తల్లి చిన్నతాయమ్మాల్, తండ్రి డానియల్ రామస్వామి. మరి సంగీతం ఎలా వచ్చింది? అమ్మ లాలిపాటతో. తల్లి పాడే జానపద గీతాలు, లాలిపాటలను ఆకళింపు చేసుకున్నాడు సహజంగా. అందుకే ఆయన సంగీతంలో ఒక లాలిత్యం, మృదుత్వం కూడా కనిపిస్తాయి, వినిపిస్తాయి కూడా. ఓ పాపా లాలి, సారీ నాకు రాగం సరిగ్గా రాదు అంటూ రాగం తీస్తుంటే ఎవరి మనసు సేద తీరదని. ఆయన పెద్దన్నయ్య వరదరాజన్ ఊరూరా తిరుగుతూ పాటలు కచేరీలు చేసేవారు. ఆయన ఒక కమ్యూనిస్టు. ఆయనతో పాటు ఈ డానియల్ రాసయ్య కూడా వెళ్తూ ఉండేవారు. కొంతకాలం ఆ కచేరీల్లో పాటలు కూడా పాడేవారు. ఇవి మామూలు పాటల కచేరీలు అంటే స్టేజ్ షోలు, సభలు కాదు. ఇళయరాజా అసలు పేరు డానియల్ రాసయ్య. మరో ఇద్దరు సోదరులు, ఒకరు భాస్కర్, మరొకరు గంగై అమరన్. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఎనిమిదవ తరగతి కూడా పూర్తి చేయలేకపోయారు. వైగై డ్యాం దగ్గర ఒక కన్స్ట్రక్షన్ సైట్లో కూడా పనిచేశారు. వీళ్ల ముగ్గురు పెద్దన్నయ్యతో పాటు వెళ్లి సంగీత సహకారం అందిస్తూ ఉండేవారు. ఇళయరాజా కొంతకాలం వరకు పాటలు పాడారు. ఆ తర్వాత హార్మోనియం వాయించడం మొదలుపెట్టారు. ఇలా కచేరీలు చేస్తూ చిన్నస్వామి అనే ఆయన థియేటర్ షోలకు వాయిద్య సహకారం అందిస్తూ ఆయనతో పాటు ఊరూరా తిరిగేవారు. కానీ ఒకరోజు ఆ చిన్నస్వామి ఇక ఈ నాటకాలు కుదరదు, సినిమాల్లో అవకాశాలు వెతుక్కుంటూ చెన్నై అంటే అప్పటి మద్రాసు నగరం వెళ్ళిపోతున్నానని చెప్పారు. ఆయనే ప్రముఖ దర్శకులు భారతీ రాజా. కొన్నాళ్లకు వరదరాజన్ కూడా మరణించారు. ఏం చేయాలో తోచక అన్నదమ్ములు ముగ్గురు బ్రతుకు తెరువు దొరుకుతుందేమోననే ఆశతో చెన్నై వెళ్లారు. చిన్నస్వామి ఒక అద్దింట్లో ఉండేవారు. అదే గదిలో ఈ ముగ్గురు. అప్పటికి చిన్నస్వామి సినిమాల్లో చిన్న చిన్న పనులు చేస్తూ ఒక పెట్రోల్ బంక్లో పనిచేసేవారు. రోజుకు ఐదు రూపాయలతో ఒక భోజనం కొనుక్కుని అదే భోజనాన్ని నలుగురు కలిపి తినేవారు. వీళ్ల కోసం ఏదైనా చేయాలని అనుకున్నారు చిన్నస్వామి. ఇళయరాజా హార్మోనియం వాయిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడే సినీ రంగంలో తొలి అడుగులు వేస్తున్న బాలసుబ్రహ్మణ్యం గారి స్టేజ్ షోల్లో ఈ అబ్బాయిలకు అవకాశం ఇమ్మని రిక్వెస్ట్ చేశారు. ఆయన ఓకే అన్నారు. దీంతో డానియల్ రాసయ్య ప్రయాణం మొదలైంది. అప్పటికి వాళ్ల తిండి సమస్య అయితే తీరింది. కానీ ఇళయరాజా తనను తాను పదును పెట్టుకోవాలని అనుకుని ధన్రాజ్ అనే మాస్టర్ దగ్గర పియానో, గిటార్ నేర్చుకోవడం మొదలుపెట్టారు. మ్యూజిక్ డైరెక్టర్ జీకే వెంకటేష్ దగ్గర మ్యూజిక్ ట్రూప్లో చేరారు. అలా సాగుతున్న ప్రయాణంలో అన్నక్కిలి అనే తమిళ సినిమాకు మ్యూజిక్ చేసే అవకాశం వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. ఆ సినిమా విజయం వెనుక రాజా పాత్ర చాలా ఉంది. సంగీతంలో ఒక కొత్త వరవడిని సంగీత ప్రియులకు అందించారు ఇళయరాజా. సినీ సంగీతంలో రాజాకు ముందు, రాజాకు తర్వాత అని కూడా అంటూ ఉంటారు. ఇక వెనక్కి తిరిగి చూసిందే లేదు. డానియల్ రాసయ్య ఇళయరాజాగా ఎలా మారారు? ఈ పేరు పెట్టింది పంచు అరుణాచలం అనే నిర్మాత. ఆయన సినిమా తీద్దామని అనుకున్నప్పుడు ఇళయరాజాను సంగీతం కోసం రమ్మన్నారట.
కానీ డబ్బులు లేక పాపం హార్మోనియం తాకట్టు పెట్టడంతో ఖాళీ చేతులతో వెళ్లారట. ఏ వాయిద్యమూ లేకుండా సంగీతం ఎలా చేస్తావని అడిగారట. ఒక చెక్క కాట్పై వాయిస్తూ తన ప్రతిభను ప్రదర్శించారట. ఆయన దిగ్భ్రమకు గురై నీ పేరు మారుస్తా అన్నారట. కానీ అమ్మ పెట్టిన పేరును మార్చడానికి రాజా ఒప్పుకోలేదు. అప్పటికే ఇండస్ట్రీలో ఏఎం రాజా ఉన్నారు. సరే నువ్వు ఇళయరాజా అన్నారట. అదే పేరు ఇవాళ్టికి శాశ్వతంగా ఉండిపోయింది. ఇళయ అంటే జూనియర్. ఈయనను పరిచయం చేసిన సినిమా డైరెక్టర్స్ ఎస్ దేవరాజ్, మోహన్లతో వాళ్ల చివరి సినిమా వరకు ఇళయరాజా పనిచేశారు. భారతీరాజా దర్శకత్వం వహించిన సీతాకోక చిలుకకు కూడా రాజా సార్ మ్యూజిక్ అందించారు. ఆ పాటలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో లండన్ ఫిల్ హార్మోనిక్ ఆర్కెస్ట్రాకు సింఫనీ చేశారు. ఆసియాలో ఈ ఘనత సాధించిన తొలి వ్యక్తి ఈయనే. ఎన్నో అవార్డులు, సత్కారాలు, రెండు వేల పదిలో పద్మభూషణ్, రెండు వేల పద్దెనిమిదిలో పద్మవిభూషణ్ సత్కారం, అన్నిటికీ మించి సంగీత ప్రియుల హృదయాల్లో చిరస్థానం సంపాదించుకున్నారు. తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో ప్రతి పది మందిలో కనీసం ఒకరి పేరైనా ఇళయరాజా అని ఉంటుందంట. Trinity College of Music London నుంచి క్లాసికల్ గిటార్లో గోల్డ్ మెడల్ పొందారు. ఆయన రమణ మహర్షి భక్తులు. తిరువన్నామలైలో ఆయన ఆశ్రమానికి తరచూ వెళ్తూ ఉంటారు. రమణాశ్రమానికి వెళ్ళిన తర్వాత పూర్తిగా ఆయన భక్తునిగా మారిపోయారు. ట్యూన్ని ఇళయరాజా రైటింగ్లో ఇస్తారు. ఇలా మ్యూజిక్ని రైటింగ్లో ఇవ్వడం ఇండస్ట్రీలో మొదలుపెట్టిందైతే ఇళయరాజానే. ఇరవై మూడు నిమిషాల్లో చంటి సినిమాకు మ్యూజిక్ కంపోజ్ చేసి ఇచ్చారట. రజనీ అయితే రాజా సర్ను సామి అని పిలుస్తారట. బాలచందర్ ఇళయరాజాకు చెప్పకుండా వేరే సినిమాలో తీసి రాజా సంగీతాన్ని పెట్టారట. ఎందుకలా పెట్టారు, కొత్తగా చేసి ఇచ్చేవాడిని కదా అన్నారట. నీ పేరే ఉంది కదా అంటే పేరు కోసమా, నా సంగీతం కోసం మీరు రావడం లేదా అని అంటూ బాలచంద్రకు సంగీతం చేయడం మానేశారట. ఆ తర్వాత చాలా మంది దర్శకులు రాజాతో సంగీతం చేయించుకోవడం మానేశారు. కానీ ఆయన పేరేమీ తగ్గలేదు. ఎలక్ట్రానిక్ సంగీతం వచ్చిన తర్వాత వాయిద్యకారులకు పని తగ్గిపోవడంతో ఆయన రాయల్టీను వాయిద్యకారుల యూనియన్కి రాసిచ్చారట. కొడుకులకు కూడా ఇవ్వలేదు. కూతురు మరణించిన తర్వాత కూడా ఒక సింఫనీ రాశారు. ఆయనపై ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఆయన దేనికి సమాధానం ఇవ్వరు. మన పని సంగీతం కూర్చడమే, సమాధానాలు ఇవ్వడం కాదు అని అన్నారట. సంగీతమే అన్నిటికీ సమాధానం అని ఆయన అంటారు. ఆయన ప్రశంసలకు విమర్శలకు అతీతుడు. దళపతి సినిమాలో సుందరి నువ్వే నేనట, సారీ నేను రాగం తప్పు పాడాను. ఈ పాట విన్నప్పుడు మణిరత్నం పెద్దగా కన్విన్స్ అవ్వలేదట. కానీ ఇళయరాజా ఈ పాట పెట్టు, తప్పకుండా బాగుంటుంది అని చెప్పారట. మనందరికీ తెలుసు ఇప్పటికీ ఈ పాట ఎంత ఫేమస్ అయిందో, మన హృదయాల్లోకి చొచ్చిపోయిందో. సుందరి నువ్వేనా అని రాగం తీస్తుంటే ఒక రొమాంటిక్ ప్లేన్లోకి ట్రాన్స్పోర్ట్ అవ్వము. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒక వేదికపై అన్నారు, ఎవరికైనా బుర్ర అనేది ఉంటే ఇళయరాజాకు పది ఆస్కార్లు ఇవ్వాలి అని. నిజమే, ఆస్కార్లు కూడా ఆయన ప్రతిభకు తక్కువే. ఆయన సంగీతం సమకూర్చిన టైంలో మనమంతా జీవించి ఉండటం ఒక అదృష్టమేమో. ఆయనకి ప్రాణం రెండే రెండు, ఒకటి అమ్మ, రెండు సంగీతం. రమణ మహర్షి కూడా.
Thank you for listening to me. ఈ ఇన్ఫర్మేషన్ నాకు కిరణ్ ప్రభ గారి వీడియో నుంచి, D S Kannan movie writer, script writer తో మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు సేకరించి నేను ఈ పాడ్కాస్ట్ చేశాను. Thank you once again.